ఈరోజు ముస్లింఐక్య వేదిక ఆధ్వర్యంలో సింహాద్రిపురం నుండి పులివెందుల వరకు ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కావాలని ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ వరకు వచ్చినాము. దాదాపు 10 కిలోమీటర్లు నడిచి వచ్చినాము. దీనికి వచ్చిన వైసీపీ పార్టీ వాళ్ళకు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కానీ, సిపిఐ, సిపిఎం పార్టీ వాళ్ళకు కానీ, ఇతర సంఘాల వాళ్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ముస్లిం వేదిక చూపిస్తుంది. చూడండి, ముస్లింలు భారతదేశంలో దాదాపు 30 కోట్ల మంది ఉంటే రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. ఎందుకు? దీనివల్ల మనకు పార్లమెంట్లో ముస్లింలకు వ్యతిరేకమైన అనేక నల్ల చట్టాలు తీసుకుని వచ్చినారు. ముస్లింలు మనము పార్లమెంట్లో ఏదైతే చట్టసభలో ఉందో దాంట్లో ముస్లింలు లేదు కాబట్టి వాళ్ళు అన్ని బిల్లులను సాధించుకున్నారు. మనకు ఇష్టం లేనిది ఆర్టికల్ 370 కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, ఎన్ఆర్సీ కానీ, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఇలాంటి ముస్లింలకు వద్దంటే కూడా తీసుకుని వచ్చినారు. ఏదైతే ముస్లింలు అడుగుతుంటారో ముస్లింలకు 15% రిజర్వేషన్ కావాలనేసి రాజకీయంగా అంటే దానికి మద్దతు పలకకుండా దానికి మొండి చేయి చూపిస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ కానీ, వైసీపీ పార్టీ కానీ, ఇతర పార్టీలు ముస్లింల పక్షపాతి అని చెప్పుకుంటారు. కానీ ఇలాంటి రిజర్వేషన్కు ముస్లింలకు మీరు మద్దతుగా ఉండి పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి ముస్లింల పక్షపాతి అనేసి తెలుపుకోవాలనేసి ముస్లిం ఐక్య వేదిక డిమాండ్ చేస్తూ ఉంది. ముస్లింలకు మీరు అన్ని విధాలుగా అండగా ఉండి సముచిత స్థానం కల్పించాలనేసి ముస్లిం ఐక్య వేదిక తెలుస్తుంది. ఇప్పుడు రాబో కార్పొరేట్ ఎలక్షన్లు కానీ, పంచాయతీ ఎలక్షన్లు కానీ ముస్లిం జనాభా ఎక్కువ ఉండే స్థానాల్లో ముస్లింలకు సీట్లు ఇచ్చే న్యాయం చేయండి. లేదా ముస్లిం ఐక్య వేదిక ఇండిపెండెంట్ క్యాండిడేట్లను నిలబెట్టి గెలిపించుకుంటుంది. దీనికి వెనకాడే ప్రసక్తే లేదు. అలాగే అన్ని పార్టీల్లో ముస్లింలు ఉండారు. ముస్లింలు ఆ పార్టీ గెలియాలనేసి జెండాలు మోసి, ఇల్లు వాకిలు వెళ్ళి, కటౌట్లు కట్టి, బ్యానర్లు కట్టి, వాళ్ళు నాయకుడు అసెంబ్లీలో పోయేసి అధ్యక్ష అని చెప్పే వరకు నిద్రపోకుండా ముస్లింలు అందరూ ఆ నాయకుల కోసం, ఆ పార్టీ కోసం కష్టపడి గెలిపించుకుంటే, గెలిచిన తర్వాత నిమ్మకు నీరెత్తినట్టు ముస్లింలకు ఎలాంటి సముచిత స్థానం లేకుండా, ఎలాంటి ఒక చిన్న కాంట్రాక్ట్ కూడా ఇవ్వరు, చిన్న పదవులు ఇవ్వరు. ముస్లింలకు ఒక కరేపాకు లాగా వాడుకుని వదిలేస్తూ ఉంటారు. చాలా అన్యాయం ఇది. దీనికి అన్ని పార్టీలకు డిమాండ్ చేస్తూ ఉన్నాను, ముస్లింలకు రాజకీయంగా రిజర్వేషన్ కల్పించి ఆదుకోవాలనేసి ముస్లింఐక్య వేదిక విన్నపం చేస్తుంది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.